హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ లాంగ్ హారం అండి, చాలా బాగుంది. ఆఫర్లో ఉందండి. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది టోటల్ మెహందీ ఫినిషింగ్లో నెక్ పీస్ అండి. U shape neck piece just fifteen fifty రూపీస్కి మాత్రమే వస్తుంది. బటర్ఫ్లై నెక్ పీస్ అది చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇది G J polish American diamond neck set అండి. Bridal wear collection just thirty three fifty రూపీస్కి మాత్రమే వస్తుంది. జస్ట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయండి. అచ్చం బ్రైడల్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. దివాళీ సేల్లో చాలా ఆఫర్లో ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇవి చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వీటి రియల్ స్వరోస్కి పర్ల్స్తో అండ్ లాకెట్ చూడండి ఎంత బాగుందో. మంచి సిఎస్ స్టోన్స్ అండ్ మెహందీ ఫినిషింగ్తో వచ్చింది. జస్ట్ ట్వంటీ వన్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. అస్సలు మిస్ కాకండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇంకా మీకు ఏమైనా జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇది బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. టోటల్ సిఏ స్టోన్స్తో వచ్చింది. సిక్స్ థర్టీ రూపీస్కి మాత్రమే వస్తుంది.
Diamond finish long haram,
ఇది చూడండి లాంగ్ హారము, చాలా బాగుందండి collection.
also available in ruby color as well.
చాలా latest Collection ఇది. Just thirty two hundred రూపీస్కి మాత్రమే వస్తుంది.
An absolute masterpiece with this beautiful pushback style earrings, as you can see here.
beautiful item అండి, ఎంత బాగుందో. ear rings చూడండి, మంచి బుటాస్ వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్, మంచి G J polish neck set, beautiful item అండి, అస్సలు మిస్ కాకండి.
For orders, you can WhatsApp us on the given number in the bio. Thank you.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ అయినా చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇప్పుడు సిల్వర్ శారీస్ వస్తున్నాయి కాబట్టి అలా సెట్ అవుతుంది. ఇది బ్యాంగిల్స్ అండ్ నెక్ పీస్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ కాకండి. ఇది అమెరికన్ డైమండ్ షేప్లో వచ్చింది. నైన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వస్తుందండి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి. చిన్నపిల్లలకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. చిన్న చిన్న పార్టీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇవి చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. జస్ట్ థౌజండ్ రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. ఇవి టోటల్ సిఏ స్టోన్స్ అండి. ఎంత బాగుందో, మంచి కట్ వర్క్ షేప్లో వచ్చింది. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ప్రీటీగా ఉన్నాయి కదా, బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవి రియల్ స్వరోస్కి పర్ల్స్తో అండి. దీనికి జుమ్కాస్ కస్టమైజ్ చేసామండి. ఇయర్ రింగ్స్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఇది తెలిసింది కదా మీకు నెక్ పీస్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కొన్నిటికి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కదా, అవి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మంచి నవరత్నాల బీడ్స్ తోటి కూడా బ్యూటిఫుల్ ఐటమ్స్ వచ్చాయండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కాసుల పేరుతోటి అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ జుంకాస్ అండి, కాసుల పేరుతో ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అండి.
चांद के बहाने देखो, तुझे चांद के
కూరలతో నెక్ పీస్, గుట్టపూసల హారము చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్, అస్సలు మిస్ కాకండి. ఇందులో లాంగ్ షార్ట్ అవైలబుల్లోనే ఉన్నాయండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి, అస్సలు మిస్ కాకండి. మంచి మంచి neck pieces one gram gold ఫినిషింగ్లో combo సెట్లో చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్, అస్సలు మిస్ కాకండి. మీకు ఇంకా ఏవైనా జ్యువెలరీ ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అయిపోతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇవి చోకర్ సెట్స్ అండి, చాలా బాగుంది. ఇది కాసుల పేరు హారము, చాలా లేటెస్ట్ కలెక్షన్. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ వచ్చేసాయండి. ఇది కూడా జీజే పాలిష్ నెక్ సెట్ అండి, త్రీ లైన్స్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కాంబో సెట్లో చెప్పాను కదా, అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి, అస్సలు మిస్ కాకండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయినా, జుంకాస్ అయినా, అన్ని టోటల్ గుట్టపుసల హారాలైనా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే అన్ని latest and premium quality neck pieces, lotus neck piece, non పట్టీలు, లోటస్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి.
hi guys, మీకోసం తీసుకొచ్చిన beautiful videos అన్ని lotus designs. లోటస్ అంటే చాలా క్రేజ్ డిజైన్ మీకు తెలుస్తుంది కదా. ఫుల్ రన్నింగ్ డిజైన్ ఉంది అండ్ ఫుల్ స్టాక్ వచ్చింది చూడండి.
కలెక్షన్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. ఇంకా మీకు ఎలా అంటే
ప్రైస్ మీరు చూస్తే ఎంత షాక్ అయిపోతారు, చాలా తక్కువ ప్రైస్ ఉంది. చాలా బాగుంది item also and back side also చాలా గుడ్ ఫినిషింగ్ ఉంది.
hip belts అయినా చిన్న చిన్న ఐటమ్స్ని కూడా మీకు పిల్లలకి ఎలా కావాలన్నా అలా కావాలంటే కంపల్సరీ చెప్పండి, వీడియోలో కంపల్సరీ పెడతామండి.
మీరు చూడవచ్చు బ్యాక్ సైడ్ ఆల్సో. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. అండ్ మీరు రియల్ పిక్ కూడా చూసుకోవచ్చు కవర్లో.
అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి.
చాలా బాగుంది, చాలా బాగుంది, నీట్గా ఉంది ఫినిషింగ్ ఆల్సో. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఓన్లీ five hundred pieces ఉన్నాయి.
All over India free షిప్పింగ్ చేయబడుతున్నాయి. కంటి డిజైనింగ్స్ చూసారు కదండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. అన్నీ బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్. మీకు ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ప్లీజ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడీస్ వచ్చేసాయి. ఆర్డర్స్ కూడా ఈ రోజు రేపట్ల డెలివరీ అవుతాయండి. కంపల్సరీ ఫోన్ కాల్స్ వస్తాయి, చూడండి. గుట్టపూసల హారం అయితే చాలామంది ట్రెండీ కలెక్షన్ అండి, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. లాంగ్ షార్ట్ హారమ్స్ ఉన్నాయి ఇందులో. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ చూడండి, అన్నీ చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. అచ్చం బంగారం కలెక్షన్స్ లానే ఉంటాయి. బంగారం కూడా వేసుకుంటే అబ్బాయి ఇది బంగారమే కదా అన్నంత కలెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఇవి పార్టీ వేర్ కలెక్షన్స్. ఇది నక్షీలో వచ్చిందండి, చాలా బాగుంది కదా. బ్రైడల్ వేర్ సెట్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. Latest collection and premium quality jewellery items అండి ఇవన్నీ కూడా. మీకు చూస్తా అంటేనే తెలుస్తుంది ఎంత బాగున్నాయి కలెక్షన్స్.